వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
బీసీలకు 52% రిజర్వేషన్లు. బీసీలకు 52% రిజర్వేషన్లు. బీసీలకు 52% రిజర్వేషన్లు. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
మాయావతి గారి నాయకత్వం! మాయావతి గారి నాయకత్వం! మాయావతి గారి నాయకత్వం!
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా బీఎస్పీ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు బీసీలకు 52% పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వాలని, అలాగే బీసీలకు రక్షణ చట్టం కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈ కాకినాడ జిల్లా అధ్యక్షులు సుబ్బు ఆధ్వర్యంలో ఈరోజు మరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సంఘాలు ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాల మీద ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే మా బానిస బతుకుల నుంచి విముక్తి చేయండి. ఈ రోజు బీఎస్పీ పార్టీ తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఎందుకంటే మరి ముందుకెళ్తే, చరిత్ర ముందుకెళ్తే ఈవేళ బీసీల్ని మరి సాహు మహారాజ్ గారు మరి ఆ రోజు మనకి ప్రభుత్వాలు లేని టైంలో రాజరికంలో కూడా ఆ రోజు కూడా బడుగు బలహీన వర్గాలకి మరి రిజర్వేషన్ అనేది చేయడం జరిగింది. తర్వాత తర్వాత కలెక్టర్ కమిషన్ వేశారు, అలాగే మంచి మరి మండల కమిషన్ వేశారు. మండల కమిషన్ వేసినప్పుడు 27% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దీనికి ఆ రోజు కూడా మరి మాన్యశ్రీ కాన్సీరామ్ గారు ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. అది కూడా బీఎస్పీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మన కాన్సీరామ్ గారు మరి ఆయన వల్ల కూడా, ఆయన పోరాట పటిమ కూడా ఈవేళ 27% అనుభవిస్తా ఉన్నాం. అంతేకాదు, ఆర్టికల్ 340 15, 16లో కూడా అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. ఈ రాజ్యాంగంలో మరి బీసీలకి వాటా ఇవ్వాలి, బీసీ బడుగు బలహీన వర్గాలకి ఆ వాటా ఇవ్వాలని రాజ్యాంగంలో కూడా పొందుపరుస్తుంది. కానీ ఏంటంటే ఈ ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే మన ఓట్ బ్యాంక్ గానే ఉపయోగించుకున్నారు తప్ప మన చట్టసభల్లోకి వెళ్ళే పరిస్థితి అయితే ఏది లేదని తెలియజేస్తూ, మొన్ననే ఈవేళ మొన్న ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి జనాభా మరి లెక్కల మరి పెట్టడం జరిగింది, గణాంకాలు.
ఎందుకంటే ఈ రోజు గవర్నమెంట్ మారింది. మరి చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆయన ఒకటే చెప్తా ఉన్నాం, ఈ జనగణన ప్రవేశపెట్టండి. ఈ జనగణన ఎప్పుడైతే ప్రవేశపెట్టారో బీసీల శాతం ఎంత అనేది మేము నిర్ణయించుకుంటాం, మీరు నిర్ణయించడం కాదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు ముఖ్యంగా ఒకటి, గొర్రెలకు, మేకలకు, పందులకు, కుక్కలకు కూడా ఉన్న జనాభా లెక్క మన లెక్క ఈవేళ.
100% దాటి రిజర్వేషన్ ఇస్తున్నాం. మాకేస్తే సుప్రీంకోర్టు ఆంక్షలు అడ్డు వస్తున్నాయి అంటున్నారు. ఇది ఎంత దారుణం, అన్యాయం. ఈ పార్టీ ఆ పార్టీ కాదు. మొన్న ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఆయన కూడా చెప్పాడు, కాంగ్రెస్ పార్టీ వస్తే మేము ఇవన్నీ అమలు చేస్తామని. కానీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన చోట ఎక్కడ కూడా అమలు చేయలే. ప్రతి వాడు కూడా బీసీలను మోసం చేయడమే. ఈరోజు కొత్తగా ఈ మధ్యకాలంలో రుణాలు ఇస్తామని చెప్పేసి బీసీల పేరు మీద ఓసీలకి కట్టబెట్టారు. 80% అంతా కూడా ఓసీలే ఉన్నాయి. అందులోని 30%, అందులో 35% పోతే సాధించడం చాలా కష్టం. కాబట్టి అది ఒక బహుజన్ సమాజ్ పార్టీగా సాధ్యమవుతుందని చెప్పి మేమైతే నమ్ముతున్నాం. ఎందుకంటే అందులో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క వ్యాన క్షేమం భోగయోగులు వాళ్ళ కోసం ఏమైనా ఉన్నారో డిమాండ్ పెట్టారంటే ఓన్లీ అది బీఎస్పీకి మాత్రమే సాధ్యం అవుతుంది. కాబట్టి అందరూ కూడా దిశగా ప్రయాణం చేయాలని కోరుతున్నాం.
మాయావతి గారి నాయకత్వం.
ఓబీసీ కల్పించాలని, జనగణన చేయాలని, రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని అనేక దశాబ్దాల కాలంగా ఈ డిమాండ్పై ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తూ అసలు మేమెంతో మాకు తెలియకుండా, మా వాటా మీరు మాకు ఇవ్వకుండా, మాకేం బిచ్చం అడగట్లేదు, మా వాటా అడుగుతున్నాము. మాకు అన్నీ కూడా అన్యాయం జరిగినాయి. ఇటు పదవుల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి. ఇవాళ ఈబీసీ రిజర్వేషన్ పేరు చెప్పి 10% కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్ మళ్ళీ అమలు చేస్తుంది. ఈ 10
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని నేను. ఇంచుమించుగా 50 సంవత్సరాల నుంచి బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ 178వ పూలే జయంతిని పురస్కరించుకుని 198 పూలే జయంతిని పురస్కరించుకుని ఈవేళ కాకినాడ కలెక్టరేట్ ఎదురుగుండగా చేస్తున్నటువంటి ధర్నాకి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ దేశంలో తరతరాల నుంచి వెనకబడి ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, మైనార్టీస్కి సరైన న్యాయం జరగాలని చెప్పేసి మాయావతి గారి పిలుపు మేరకు ఈవేళ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే 56% బీసీలు, కానీ ఈవేళ కోరుతున్నది కూడా 52% మాత్రమే. ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీస్కి సరైన న్యాయం జరగకపోతే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు సమిష్టిగా పోరాటానికి ఈవేళ సిద్ధంగా ఉన్నారు. అంచేత మిత్రులారా, ఖచ్చితంగా బీసీలకి 52% రిజర్వేషన్ అమలు చేస్తూ భారతదేశంలో మైనార్టీస్గా ఉన్నటువంటి ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా రాజ్యాధికారం నీది కాకపోతే ఎప్పటికీ నీ సమస్యలు పరిష్కారం కావని చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ విధంగా ఈ క్రమంలో ఎస్సీ, బీసీ, మైనార్టీస్ కలిసి ఈ దేశాన్ని పరిపాలించే క్రమంలో ప్రయాణం చేసి వారి హక్కుల్ని ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలకి ఖచ్చితంగా బీసీల ప్రభుత్వం వస్తే బీసీలే రిజర్వేషన్ ఇస్తాయి, అందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి ఉంటాయని చెప్పేసి మరొకసారి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వెల్లడి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై.